అయితే డిసెంబర్ పదమూడు ఇరవై తొమ్మిది నాడు ట్రాప్ కెమెరాలకు చిక్కింది చిరుత అడుగుజాడలు. నడక మార్గంలో భక్తులు అప్రమత్తంగా ఉండాలని టీటీడీ సూచనలు చేస్తోంది. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం చిత్తూరు నుంచి హరిబాబు అందిస్తారు. హరిబాబు చెప్పండి.
లావణ్య, శ్రీవారి దర్శనార్థం తిరుమలకి కాలినడకన వచ్చే భక్తులకు నరసింహస్వామి ఆలయం నుంచి ఆ ఆంజనేయ స్వామి విగ్రహం వరకు ఉన్నట్టు మధ్య ప్రాంతాల్లో ఏ అడవి జంతువుల సంచారం ఎక్కువగా ఉంటుందని టీటీడీ యాజమాన్యం గుర్తించింది. అందులో భాగంగా ఇటీవల కాలంలోనే ఆరు నెలల క్రితం లక్షిత అనే ఒక చిన్నారిపై చిరుత దాడి చేసి హతమార్చిన నేపథ్యంలో టీటీడీ అప్రమత్తమై కాలినడకను వెళ్లే భక్తుల మీద ఆంక్షలు విధించడం జరిగింది. భక్తులు గుంపులు గుంపులుగా వెళ్లాలని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేసి అందుకు తగ్గట్టుగా సెక్యూరిటీ సిబ్బందిని కూడా వారికి అనుసంధానం చేసి కొంత భద్రతా చర్యలు చేపట్టింది. అయితే చిరుత సంచారానికి సంబంధించి ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ సమయంలో తిరుగుతున్నాయన్న విషయాల మీద పూర్తి స్థాయిలో సమాచారం సేకరించేందుకు ఆ టీటీడీ ఇప్పటికే అటవీ శాఖతో సమన్వయం చేసుకుని ఆ ట్రాప్ కెమెరాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ట్రాప్ కెమెరాలలో ఏర్పాటు చేసిన ప్రాంతాలలో చిరుత ఎలుగుబంటి నరసింహస్వామి ఆలయం సమీపంలో తిరుగుతున్నట్టు గుర్తించారు. ఈ నేపథ్యంలోనే దానికి సంబంధించి కూడా అధికారులు పూర్తి స్థాయిలో అప్రమత్తమై వారికి ఆదేశాలు కూడా జారీ చేశారు. కాలినడకన వెళ్లే భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేశారు. Lavanya.
Right, thank you Haribabu.